మాతా అమృతమయి గారు ప్రొద్దుటూరు మండలం ప్రొద్దుటూరు పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టించాలనే ఒక మంచి సదుద్దేశంతో అప్పటి గవర్నమెంటును సంప్రదించి ఆమె దాదాపు 13,000 ఇళ్లకు స్థలాలు ఇప్పించింది. ఇది నిరుపేదలకు ఇల్లు కట్టియాలని 2 సెంట్లు ఒక్కొక్క ప్లాట్ కట్టించిన అది స్థలం ఏర్పాటు చేసిన తర్వాత దాని మీద అంతా అవినీతే. అంటే పేదలకైతే ఎవరికి ఇవ్వలే, ఏదో కొంతమందికి ఏమైనా పేదలకు ఇచ్చారేమో, అందరూ ఎవరి కొద్ది వాళ్ళు ఎవరి కొద్ది వాళ్ళు. దానికి అధికారులు కూడా కొంత వాడినారు. కొంత వాడితే దీని మీద మేము అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో సుధాకర్ రెడ్డిని ఒక అధికారిని విచారణ వేయించాడు. విచారణ వేయిస్తే ఆయన అంతా అమృతానగర్లో విచారణ చేసి దాదాపు 39 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఒక నివేదిక కలెక్టర్ గారికి ఇచ్చినాడు. ఆ కలెక్టర్ గారికి నివేదిక ఇస్తే మేము వెనకబడి 2013లో ఆ నివేదిక కావాలని సమాచార చట్టం కింద పెట్టాము. ఈ పొద్దున కూడా ఆ సమాచారం ఇవ్వలే. కమిషన్ పోయింది, కమిషనర్ మాటలు ఆర్డర్ వేసినాడు, అన్నీ వేసినాడు. సో ఈడ ఈ నగర్లో ఏమైందంటే ఆడ ఎవరికి తగిన తోచింది వాళ్ళు చేసుకుంటాడము. ఇప్పుడు ఈ మధ్యలోనే ఈయన సాక్షాత్తు ఆయన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు ఆయనే ఆ సచివాలయం ఎక్కడో ఉంటే అమృతానగర్లో ఆ చుట్టుపక్కలంతా ఆక్రమణదారులు ఆక్రమణ చేస్తా అంటే ఆయన పోయి అడిగినాడు, ఏమయ్యా మీరు ఇది చేస్తున్నారు మాకంటే, మాకు ఎంఆర్ఓ గారు ఇచ్చినారు అనుమతి చేసుకోమని అన్నాడు. ఆయన నేరుగా ఎంఆర్ఓ గారికి పోయి ఏమయ్యా మీరు ఎట్లా ఇచ్చినారు మీరు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తే ఆయన ఎంఆర్ఓ గారు నేను ఎప్పుడు ఇచ్చినా అనేది పొంతనలేని సమాధానం. సో ఈ విధంగా అమృతానగర్లో ఎవరికి పట్టింది వాళ్ళు నిజమైన పేదలకు లేకుండా జరుగుతున్నాయి. దీని మీద కలెక్టర్ గారికి కూడా మేము నివేదిక ఇవ్వమని చెప్పి విచారణ చేసి నివేదిక తెప్పించుకోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. సో ఇంకో దీనికి ఏమంటే మేము 2017లో ఆర్టీఐ కింద ఒక సమాచారం అడిగినాం. అమృతానగర్ ఫేజ్ 1 ఫేజ్ 2లో ఏమైనా ఖాళీ ఉన్నాయా ప్లాట్లు అని అడిగితే వాళ్ళు ఏం చేశారంటే సమాచారం ఇచ్చినారు. ఏది 16 పేజీలు, 16 పేజీల్లో దాదాపు 898 ప్లాట్లు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత మేము దాదాపు టౌన్ అంతా పేదలకంతా సేకరించి మహిళలంతా దాదాపు 700 అప్లికేషన్లు ఇచ్చినాం ఎంఆర్ఓ.
అయితే ఎంఆర్ఓకి ఇస్తే ఆయన పట్టించుకోలే. మేము ఈడ లోక్ అదాలత్ కూడా పోయినా కడపలో లోక్ అదాలత్ ఆర్డర్ వేసింది వీళ్ళకి ఇవ్వాలని. ఆ తర్వాత ఈ సచివాలయం వ్యవస్థ రావడంతో అవి కనుమరుగైపోయినాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ అమృతానగర్లో పేదలకి కేటాయించిన ఇళ్లను వారికి చెందే విధంగా ఆయన చర్య తీసుకోవాలని చెప్పి మేము మా ప్రజాపక్షం తరఫున ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నాం. త్వరలో కూడా ఆయనకు ఏదైనా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలని మేము అనుకుంటున్నాం.
సమీప ప్రజానీకానికి మేము ప్రజాపక్ష సంస్థ వైపు నుంచి ప్రజలకు అందించాల్సినటువంటి సమాచారాన్ని విధిగా మా బాధ్యతగా భావించి సమాజంలో జరిగేటువంటి అనేక రకాలైనటువంటి దుర్మార్గాలకు, అనేక రకాలైనటువంటి అవినీతులకు ఆలవాలమైనటువంటి అనేక సమస్యల మీద స్పందించాలనే సదుద్దేశంతో కొంతమందిని సామాజిక ప్రేమికులము ఈ యొక్క సంస్థను స్థాపించుకొని ప్రజా సమస్యలను ప్రజల దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో మేము ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాం. ముఖ్యంగా అమృతానగర్కు సంబంధించి దాదాపు 13,000 ప్లాట్లు ఉన్నట్లు మాకు సమాచారం ఉంది. దాదాపు 20 సంవత్సరాలుగా రాజకీయ నాయకులైతేనేమి, వారి యొక్క అనుచర గణమైతేనేమి, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి రెండవ రకం రాజకీయ నాయకులంతా అక్కడ ఎవరికి వీలు పడినంత వాళ్ళు అనేక ప్లాట్లను వాళ్ళ సొంతం చేసుకొని ఒక్కొక్క ప్లాట్ను ఒక్కొక్కరికి అమ్ముకుంటూ జోబులు నింపుకుంటున్నారు. మరి పేద ప్రజానీకం కోసం మాతా అమృతానందమయి ఆమె చేసినటువంటి సేవను గుర్తించకుండా, ఆ యొక్క పర్పస్ను ఇంప్లిమెంట్ చేయకుండా సమాజంలో ఈ విధంగా దోపిడీదారులంతా తయారవుతున్నారు. కనుక దీని మీద ప్రజానీకం స్పందించాలని చెప్పి కోరుతూ ఈ ప్రజాపక్షం తరఫున నేను కోరుకుంటున్నాను.